కలకత్తాలో మహిళా డాక్టర్పై అత్యాచారం, హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని పలువురు డాక్టర్లు డిమాండ్ చేశారు. కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన అమానుష ఘటనకు వ్యతిరేకంగా మిర్యాలగూడలో ఐఎంఏ ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకు నిరసన ర్యాలీ నిర్వహించి గాంధీ చౌక్ వద్ద కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు మాట్లాడుతూ, దేశంలో డాక్టర్లు రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపే దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. కలకత్తాలో మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దేశంలో మహిళలకు రక్షణ కరువైందన్నారు. కలకత్తాలో జరిగిన అమానుష ఘటనపై ప్రతి ఒక్కరూ ఏకతాటిపైకి వచ్చి ఖండించాల్సిన అవసరం ఉందన్నారు.
వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను. We want
భౌతిక దాడులను,
వెంటనే కలకత్తాలో మహిళా డాక్టర్ని హత్య చేసిన వారిని వెంటనే, డ్యూటీలో ఉన్న డాక్టర్లపై దౌర్జన్యాలు.
హాస్పిటల్ సిబ్బందిపై భౌతిక దాడులను, కలకత్తాలో మహిళా డాక్టర్ను హత్య చేసిన వాళ్ళు వెంటనే.
ఈరోజు మిర్యాలగూడలో డాక్టర్స్, సిబ్బంది, వైద్య సిబ్బంది మొత్తం క్యాండిల్ ర్యాలీగా ప్రదర్శన చేయవలసిన దుర్గతి ఎందుకు వచ్చిందో మీ అందరికీ తెలుసు. కలకత్తాలో గవర్నమెంట్ హాస్పిటల్లో డ్యూటీలో ఉన్న ఒక మహిళా డాక్టర్పై ఒక దుర్మార్గుడు అత్యాచారం చేసి చంపిన దాని పర్యవసానంగా మేమందరం బాధతోటి, ఆక్రోశంతో డాక్టర్లకి, వైద్య సిబ్బందికి రక్షణ లేని పరిస్థితుల్లో, ప్రాణాపాయం ఉన్నటువంటి పరిస్థితుల్లో వర్క్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మా అందరికీ తగిన న్యాయం చేయాలి. లేడీ డాక్టర్పై అత్యాచారం చేసి చంపినటువంటి దుండగుణ్ణి కఠినంగా శిక్షించాలి అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఐఎంఏ డాక్టర్స్ అందరూ కూడా క్యాండిల్ ర్యాలీలు, ఎక్కడికక్కడ మీటింగులు, ధర్నాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మిర్యాలగూడలో డాక్టర్స్ అందరము ఈరోజు ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా డాక్టర్లకు మద్దతుగా నిలబడి ఈ విషయంలో మహిళా డాక్టర్కి, చనిపోయినటువంటి మహిళా డాక్టర్కి న్యాయం చేయాలని చెప్పి, ఇంకెక్కడ ఏ ఆసుపత్రిలోనూ ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు, పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టడం దగ్గర నుంచి, సేఫ్ జోన్స్ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, చట్టంలో కఠినమైన శిక్షలు అమలు చేయడం దగ్గర నుంచి మేము ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి అధికారులని అందరినీ కోరుకుంటున్నాము. మా ఈ వాయిస్ దేశం మొత్తం వినపడాలని, ప్రధానమంత్రికి కూడా వినపడాలని, వాళ్ళు మహిళా డాక్టర్లు are for example A doctor అయినా డ్యూటీలో ఉన్నటువంటి వారిపై అత్యాచారాలు, చంపడాలు, తర్వాత దాడులు, భౌతిక దాడులు, వీటన్నిటినీ మేము నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాము. ప్రజానీకం ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను.